Welcome back. కొంతకాలంగా ప్రత్యామ్నాయ ఇంధన వనరుల అంశం తెరపైకొస్తోంది. ఇందులో ప్రధానంగా వినిపిస్తున్న పేరు సౌర విద్యుత్. ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల సూర్యోదయ యోజన పథకాన్ని ప్రకటించారు. ఈ పథకం వల్ల కోటి కుటుంబాలకు ప్రయోజనం కలుగుతుంది. ఇదిలా ఉంటే బొగ్గు ఆధారిత విద్యుత్తో పోలిస్తే సోలార్ పవర్ తయారీ చౌక అంటున్నారు ఇంధన రంగ నిపుణులు.
సూర్యోదయ యోజన ప్రధాని నరేంద్ర మోడీ ఇటీవల ప్రకటించిన పథకం. దేశవ్యాప్తంగా కోటి కుటుంబాలకు రూఫ్ టాప్ సోలార్ సిస్టంలను ఏర్పాటు చేయటమే సూర్యోదయ యోజన ప్రధాన లక్ష్యం. ఈ పథకం విజయవంతంగా అమలైతే కోటి కుటుంబాలకు ఉచితంగా విద్యుత్ అందుతుంది. అంతేకాదు, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున విద్యుత్ ఆదా అవుతుంది. ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ సహా అనేక రాష్ట్రాలు సూర్యోదయ యోజన పథకాన్ని అమలు చేయడానికి అనేకం ముందుకొచ్చాయి. అంతేకాదు, సూర్యోదయ యోజన పథకాన్ని అమలు చేయడంలో భాగంగా అనేక రాష్ట్ర ప్రభుత్వాలు రాయితీలు కూడా ఇవ్వడానికి ముందుకొచ్చాయి. మన దేశంలో ఉత్పత్తి అయ్యే సంప్రదాయ విద్యుత్తులో 53% వాటా బొగ్గు ఆధారిత విద్యుత్తుదే. అయితే విద్యుత్ తయారీకి ఎప్పుడూ బొగ్గు మీదే ఆధారపడడం మంచిది కాదని నిపుణులు చాలా కాలం నుంచి హెచ్చరిస్తున్నారు. ప్రత్యామ్నాయ ఇంధన వనరులపై ప్రత్యేక దృష్టి పెట్టాలంటున్నారు. అయితే నిపుణుల హెచ్చరికలను ఇన్నాళ్లు ప్రభుత్వాలు పెడచెవిన పెట్టాయి. ఈ నేపథ్యంలో సౌర విద్యుత్తుకు పెద్దపీట వేస్తూ తాజాగా ప్రధాని నరేంద్ర మోడీ సూర్యోదయ యోజన పథకాన్ని ప్రకటించారు. ప్రత్యామ్నాయ ఇంధన వనరులుగానే అందరికీ వెంటనే గుర్తుకు వచ్చే పేరు సౌర విద్యుత్. అంటే సూర్యకిరణాల నుంచి విద్యుత్తును తయారు చేసుకోవడం అన్నమాట. ఇల్లు లేదా పరిశ్రమల పైకప్పులకు పలకలు ఏర్పాటు చేసుకుంటే సునాయాసంగా విద్యుత్ తయారు చేసుకోవచ్చు.
బొగ్గు ఆధారిత విద్యుత్తుతో పోలిస్తే సౌర విద్యుత్ తయారీ చౌక అంటున్నారు నిపుణులు. ఈ కారణంతోనే 1980 నుంచి వ్యాపార కార్యకలాపాల కోసం సౌర విద్యుత్తును ఉత్పత్తి చేసే ప్లాంట్ల నిర్మాణాలు ప్రపంచవ్యాప్తంగా ప్రారంభమయ్యాయి. ఖర్చు తక్కువ కావడంతో లక్షల కొద్దీ సోలార్ ప్యానెల్స్ విద్యుత్ గ్రిడ్లో భాగమవడం ప్రారంభమైంది. సౌర విద్యుత్ వినియోగంలో దక్షిణ మధ్య రైల్వే ఓ రికార్డు సాధించడం విశేషం. జోను పరిధిలోని నంద్యాల, ఎర్రగంట సెక్షన్ల మధ్య తొలి సోలార్ పవర్ అందుబాటులోకి వచ్చింది. ఈ రూట్ పరిధిలోని 8 స్టేషన్లలో అంతరాయం లేని విద్యుత్ సరఫరా కోసం సౌర విద్యుత్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. కాగా సౌర విద్యుత్ వ్యవస్థ ఏర్పాటు ద్వారా కర్బన ఉద్గారాలు తగ్గించడం సాధ్యపడుతుందని రైల్వే ఉన్నతాధికారులు తెలిపారు. అలాగే కేరళలోని కొచ్చిన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒక రికార్డు క్రియేట్ చేసింది. ప్రపంచంలోనే పూర్తిగా సోలార్ పవర్పై నడిచే విమానాశ్రయంగా కొచ్చిన్ పేరు నమోదు చేసుకుంది. విమానాశ్రయ విద్యుత్ అవసరాల కోసం ప్రత్యేకంగా ఒక హైడ్రో ఎలక్ట్రిక్ ప్లాంట్ను ఏర్పాటు చేశారు. ఏడాదికి 14 మిలియన్ టన్నుల విద్యుత్తును ఉత్పత్తి చేసే సామర్థ్యం ఈ ప్లాంటుకు ఉంటుంది. ఇదిలా ఉంటే బొగ్గుకు ప్రత్యామ్నాయంగా చెబుతున్న సోలార్ పవర్ సెక్టార్ను ప్రోత్సహించడానికి ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలంటున్నారు నిపుణులు. సోలార్ పవర్ వాడకాన్ని అన్ని రంగాల్లో ప్రోత్సహించడానికి పక్కా ప్రణాళికలు సిద్ధం చేయాలంటున్నారు. కేంద్ర, రాష్ట్ర, స్థానిక సంస్థల పరిధిలోని భవనాల నిర్మాణంలో పైకప్పునకు సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు తప్పనిసరి చేయవలసిన అవసరం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. ఇక్కడ మొధేరా గ్రామం గురించి చెప్పుకొని తీరాలి. మొధేరా గుజరాత్ రాష్ట్రం మెహసానా జిల్లాలోని ఓ చిన్న గ్రామం. ఈ గ్రామం సౌర విద్యుత్ తయారీలో దేశవ్యాప్తంగా రికార్డు సృష్టిస్తుంది. మొధేరా గ్రామంలో ఎటు చూసినా సోలార్ ప్యానెల్సే కనిపిస్తుంటాయి. గ్రామస్తులెవరూ సాంప్రదాయ విద్యుత్ మీద ఆధారపడరు. సౌర విద్యుత్కే జై కొడతారు.
మోధేరా గ్రామం ప్రత్యేకత మరొకటి ఉంది. ఊళ్ళో కరెంటు పోవడం అనే మాటే వినపడదు. 24 గంటలు సౌర విద్యుత్ అందుబాటులో ఉంటుంది. గుజరాత్ ప్రభుత్వం సౌర విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించి మోధేరా గ్రామానికి కొంత భూమిని కూడా అందజేసింది. 2022 నవంబర్ నెలలో ప్రధాని నరేంద్ర మోడీ మోధేరా గ్రామానికి వెళ్లారు. సోలార్ పవర్లో మోధేరా సాధించిన విజయాన్ని చూసి గ్రామస్తులను అభినందించారు.
સોલાર લગાવવાથી જે એની સિસ્ટમથી જે એને યુનિટ પેદા થાય, એ જેટલા આપણે યુનિટ વાપરીએ પ્લસ આપણા જમા થાય, એમાં આપણા ખાતામાં એ પૈસા જમા થાય.
Swatantra Focus మరో షార్ట్ బ్రేక్.